Hello friends, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే మినపప్పు పచ్చడిని అట్టులాగా వేస్తారండి. నేను నిన్న మినప పచ్చడి చేశాను, దాన్ని అట్టులాగా వేసి చూపిస్తాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకోవాలి, చిన్నది మూకుడు. దాంట్లోకి ఒక స్పూను నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేస్తే బాగుంటుందండి దీంట్లోకి. ఇప్పుడు బాండి కొంచెం వేడైన తర్వాత ఈ పచ్చడిని తీసుకొని కొంచెం వేయాలి దీంట్లోకి. సిమ్లో పెట్టుకోవాలండి. పెట్టు ఇలా అంతా ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కొంచెం బాగా ఇలా లోపలికి అనేటట్టు వేసేసి ఉంచాలి. ఇలా స్ప్రెడ్ చేసేసి కొంచెంసేపు ఇది సిమ్లో పెట్టి కాగనివ్వాలి. ఇప్పుడు ఈ అట్టుని నెమ్మదిగా తిప్పుకోవాలి. దీన్ని కొంచెం ఎర్రగా కాలుతుందండి, కానీ బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. మంచి టేస్ట్ ఉంటుందండి నెయ్యి వేస్తే కనుక. ఇది కాగి కాలిపోయిందండి, ఇది మొత్తం ప రొట్టె. ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. ఇది అన్నంలోకి పెట్టుకొని తింటే కనుక సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరే అంటారు ఇలా చేసుకొని తింటే ఎంతో బాగుందని. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. మీకు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.